నల్గొండ జిల్లా వ్యాప్తంగా పదిహేను రోజుల పాటు పోషణ్ పక్షోత్సవాలను ఘనంగా నిర్వహించారు. పోషణ అభియాన్లో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమాల్లో స్థానిక ప్రజలకు పోషకాహార విలువలపై అవగాహన కల్పించారు. నల్గొండ పట్టణంలోని మాన్యంచెల్క అంగన్వాడీ కేంద్రంలో జరిగిన పోషణ పక్షోత్సవాల్లో గర్భిణీలు, బాలింతలు, మహిళలు పాల్గొన్నారు. జిల్లా సంక్షేమ అధికారి సక్కుబాయి పాల్గొని తృణధాన్యాలు, పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలపై మహిళలకు అవగాహన కల్పించారు. తక్కువ ఖర్చుతో ప్రజలందరికీ అందుబాటులో ఉండే ఆహార పదార్థాలు, పళ్లు, కూరగాయల్లో దాగి ఉన్న పోషక విలువలను వివరించారు.
మరి జిల్లా స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరము పోషణ పక్షం యొక్క ముఖ్య ఉద్దేశము పోషణ్ బి పడాయి బి, అలాగే గిరిజన గిరిజన సాంప్రదాయ పద్ధతుల్లో వాళ్ళు ప్రాంతీయ స్థానిక ఆహార పద్ధతులపైన మరి పోషకాహారం పైన అవగాహనను కల్పించడము, అలాగే మరి గర్భిణీ స్త్రీలు, బాలింతలు వాళ్ళ ఆరోగ్య ఆరోగ్యం పైన అవగాహన కల్పించడము, శిశువు మరి చిన్నారులకి మరి ఐవైసిఎఫ్ మురుపాల యొక్క ప్రాధాన్యతను గురించి మరి ప్రతి గ్రామంలో మరి గర్భిణీ బాలింతలు ప్రజలకు మేము అవగాహన కార్యక్రమాలు కల్పించడం జరుగుతుంది. ఈ పోషణ స్థాయిని మరి నివారించడానికి మరి సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి. ఎటువంటి ఆహారం తీసుకోవాలనేది కూడా మనము తల్లులకి గ్రామ గ్రామ స్థాయిలో మరి తెలియజేయడం జరుగుతుంది.